అందరికీ నమస్కారం. మరి రోహిత్ శర్మ గురించి తెలిసిన విషయమే. Rohit Sharma Indian super star ఆటగాడిగా, కెప్టెన్గా ఎన్నో విజయాలు సాధించిన ఈ యొక్క ఆటగాడు మరి T20 ఫార్మాట్లో ఒక అద్భుతమైన ఆటగాడని చెప్పుకోవచ్చు. అయితే వయసు పెరుగుతున్న కొద్దీ తన ఆటకు మాత్రం ఎక్కడ కూడా కనీసం మరి అలుపు తగ్గట్లేదు, సొలుపు తగ్గట్లేదు. ఈ క్రమంలో మరి గత ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ కెప్టెన్ నుంచి తొలగించినటువంటి రోహిత్ శర్మను తదనంతరం మరి తను ఈ సంవత్సరం మరి వేలంలో పోయే ఛాన్స్ ఉన్నట్టు చాలామంది చెప్తున్నారు. అయితే క్రిక్ బజ్ ఇంటర్వ్యూలో మరి జరిగినటువంటి సమావేశంలో దినేష్ కార్తిక్ మాట్లాడుతూ రోహిత్ శర్మ ఈ ఐపీఎల్లో తప్పకుండా మరి ఫ్యాన్స్ కార్తిక్ని అడిగిన సందర్భాన్ని బట్టి చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం ఐపీఎల్లో తప్పకుండా రోహిత్ శర్మ వేరే మరి జట్టుకు పోయే ఛాన్స్ ఉందని చెప్తే మరి అడగడంతో ఒక్కసారిగా తను నవ్వుకుంటూ ఎటువంటి సమాచారం లేకుండా మరి నవ్వడం జరిగింది. ఈ క్రమంలో ఇటు ఢిల్లీయా లేకుంటే కోల్కతా ఆర్సీబీ అని చెప్పగానే మొత్తానికైతే మనోడు మరి కలకత్తా వైపు మొగ్గు చూపినట్టు తెలుస్తుంది. ఏదేమైనా కూడా షారుఖ్ ఖాన్కి అదేవిధంగా రోహిత్ శర్మకి మంచి సత్సంబంధం ఉన్న నేపథ్యంలో ఇంకో 4-5 ఇయర్స్ ఆడే కెపబిలిటీ ఉన్నటువంటి రోహిత్ శర్మ ఐపీఎల్లో మరి తప్పకుండా కోల్కతా కెప్టెన్గా వచ్చే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇప్పుడు ఈ యొక్క టాపిక్ సోషల్ మీడియాలో బాగా హాట్ టాపిక్ మారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్యాన్ ఫోన్లో టీం తరపున విరాట్ కోహ్లీకి అదేవిధంగా రోహిత్ శర్మకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ తెలుసుకోవచ్చు. అయితే గత 17 సంవత్సరాల నుంచి ఐపీఎల్లో రజింపు చేస్తూ ఆడుతున్నటువంటి మన రోహిత్ శర్మ ఇటు ఆటగాడిగా, కెప్టెన్గా ఎంతో సక్సెస్ఫుల్ అయినటువంటి ఆటగాడిగా మరి ఎంతో మరి ప్రశంసలను కురిపించుకుని మోస్ట్ పాపులర్ ఆటగాడిగా ముందుకు పోతున్నాడు. ఈ క్రమంలో తను తప్పకుండా మరి కోల్కతాకు రావాలని చెప్పి కూడా ప్రతి అభిమానులు కోరుకుంటున్నారు. మరి ఇంకో కొంతమంది ఎస్ఆర్ఎస్ రావాలని కోరుకుంటున్నారు. ఏదేమైనా కూడా మరి ఏ జట్టుకు వచ్చినా కూడా తన యొక్క ఆట పర్ఫార్మెన్స్ మాత్రం ఎక్కడ తగ్గకుండా అద్భుతంగా ముందుకు పోవాలని చెప్పి మనం అందరం కోరుకుందాం ఫ్రెండ్స్.